హాయ్ అండి, చూసారు కదా, ఇది పట్టు చీర అనమాట. అయితే దీంట్లోనూ రన్నింగ్ ఏంటంటే సెల్ఫ్ డిజైన్ వచ్చేసిందండి బ్లౌజ్కి. ఈ ఎల్లో కలర్ బార్డర్ మీద మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చింది. బాగోదు అని చెప్పి పట్టు క్లాత్ అయితే తీసుకున్నానండి. ప్లెయిన్ పట్టు క్లాత్ తీసుకొని ఇలా వర్క్ చేశాను అనమాట ఈ శారీకి ఈ బ్లౌజు. ఇదైతే రా సిల్క్ పట్టు, చూసారు కదా. ఇదిగోండి శారీలో కలర్స్ కనబడి శారీలో కలర్స్ అనమాట. ఇదంతా కూడా ఈ శారీ కలర్, ఇదంతా కూడా ముడి కుట్టండి. మనం కట్ బీట్స్ ఇది చూసారా, ఇదిగో ఇదైతే జర్దోసితో అనమాట. ఇక్కడైతే కట్ వర్క్ వచ్చింది చూసారా. ఇదిగోండి చూసారు కదా శారీకి ఇది అసలు ఎంత బాగుందో ఈ డిజైను. చమ్ ఇదిగోండి ఇదంతా కూడా చమ్కీతోటి not work అనమాట, అంటే ముడికుట్టు టైప్లో అనమాట. ఇదిగో లోపల చమ్కీ ఉంటుందండి. అంటే షైనింగ్ మనకి బాగా కనిపించాలి అంటే లుక్ అనేది ఇలా వర్క్ చేయాలన్నమాట. ఇలా చేస్తేనే లుక్ అనేది కనిపిస్తుంది. దీన్ని ఫినిషింగ్ వర్క్ అంటారండి. ఇదిగో ఇదైతే జ జర్దోస్తి అనమాట. ఇదైతే గోల్డ్ స్వీట్ బీట్స్ జర్దోస్తి పైన ఇలా స్టోన్స్ అండి, ఇవి స్వీట్ బీట్స్ అనమాట. వీటిని అంటించాను ఎందుకంటే లుక్ అనేది షైనింగ్ బాగా రావాలి అని చెప్పి. అలాగే ఇదంతా బ్లౌజ్ అంతా కూడా కట్ వర్క్ అండి. అక్కడక్కడ కూడా బుడ్డీస్ వేయించాను చూసారా, డ్రాప్ షేప్లోని దోస గింజ షేప్లో మీకు బుడ్డీస్ అనేవి వేయించాను. హ్యాండ్ కూడా అంతే, మనం బ్యాక్ ఎలా చేసామో హ్యాండ్ కూడా అంతేనండి. ఎందుకంటే ఇది ఎలా అంటే ఇప్పుడు మనం హెవీగా చేయొచ్చు, సింపుల్గా చేయొచ్చు, కస్టమర్ పెట్టే బడ్జెట్ని బట్టి అనమాట. స్టార్టింగ్ మగ్గం వర్క్ అయితే టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇలా హ్యాండ్కి అయితే ఇలా ట్యాసిల్స్ అయితే వేయించాను చూసారా ఎంత బాగున్నాయో. అయితే ఇవి ట్యాసిల్స్ ఎలా వేయాలి ఏంటనేది కూడా నేను వీడియో చేసి పెట్టాను. బ్యాక్ ఎలా వచ్చిందో అలాగేనండి. ఇదిగో కట్ బీట్స్ అనమాట, వీటిని కట్ బీట్స్ అంటారండి. ఈ సిల్వర్ వేయించాను ఎందుకంటే లుక్ బాగుంటుంది అని చెప్పి. టోటల్ అవుట్ లుక్ అయితే చాలా బాగుంది కదా. మొత్తం బ్లౌజ్ అంతా మీరు చూసారు, చూసారా ఎలా వచ్చిందో. ఫ్రంట్ కూడా అంతేనమాట. మన ఏదైనా కూడా ఏ వర్క్ అయినా మగ్గం అనేది ఎలా అంటే కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం అయినా ఫ్రంట్ వస్తుంది, బ్యాక్ వస్తుంది, హ్యాండ్స్ కూడా వస్తాయండి. చూసారు కదా, రా సిల్క్ మీద చేశానండి. రా సిల్క్ పట్టు అయితే తీసుకున్నాను, తీసుకుని ఇలా చేశాను అనమాట. హ్యాండ్ చూసారా ట్యాసిల్స్ అనేవి ఎలా వేయించాను. అయితే ఈ బ్లౌజ్ ఎలా ఉంది ఏంటనేది కింద కామెంట్ చేయండి. బ్లౌజ్ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఒకవేళ మీరు ఎవరైనా కూడా ఇలా మగ్గం వర్కులు చేయించుకోవాలి అనుకుంటే కనుక అది ఎంత కాస్ట్ అయినా కూడా, అంటే మనం ఇంత టెన్ థౌజండ్ పెట్టాం కదా, ఫిఫ్టీన్ థౌజండ్ పెట్టాం కదా అని అనుకోకండి. ఎందుకంటే మీరు ఎంత కాస్ట్ పెట్టినా కూడా ఐదు వేలైనా రెండు వేలైనా కూడా ఇలా సపరేట్గా బ్లౌజ్ అనేది తీసుకోవాలన్నమాట. ఈ బ్లౌజెస్ అయితే టూ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటాయండి ఒరిజినల్ అయితే. మీరు మీరు పెట్టుకునే బడ్జెట్ని బట్టి మీరు క్లాత్ అనేది తీసుకుని ఇలా వర్క్ చేయించుకోండి. ఇలా వర్క్ చేయించడం వల్ల ఏంటి అనేసి అంటే క్లాత్ అనేది ఎప్పటికీ పిగిలిపోదనమాట. మనం ఎక్కువ కాస్ట్ పెట్టి మగ్గం వర్క్లు అవి చేయించుకుంటాం కదా, ఇది స్టాండర్డ్గా ఉంటుంది, అసలు పిగిలిపోదు. చూసారా క్లాత్ ఎలా ఉందో, మీరు ఎన్ని సంవత్సరాలు యూస్ చేసినా కూడా క్లాత్ అనేది అలా ఉండిపోతుంది అనమాట. సో అందుకని మీరు ఎప్పుడూ కూడా ఇలాగా వర్కులు చేయించుకునే దానికి ఎప్పుడు విడిగా ప్లెయిన్ క్లాత్ అనేది తీసుకోవాలి దేనికైనా కూడా. ఓకేనా? ఈ ఐడియా ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. Thank you.